Hi friends, welcome to Viha Smart Kitchen. ఈరోజు మన కిచెన్లో హరియాలి చికెన్ ఎలా చేయాలో చూడబోతున్నాము. ఈ చికెన్ చాలా టేస్టీగాను మన రెగ్యులర్గా చేసుకునే చికెన్ కంటే డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటుంది. ఈ చికెన్ ఎవరైనా ఇంట్లో సింపుల్గా చేసుకునే విధంగానే ఉంటుంది. దీనికోసం నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను. దీనిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ఈ చికెన్లో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసము, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ముప్పై నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజు ఆనియన్ కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఐదారు లవంగాలు, ఒక మూడు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అది వేడయ్యిన తర్వాత ఒక three to four tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన లేకుండా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో మనము చికెన్ యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆయిల్లోనే త్రీ టు ఫోర్ మినిట్స్ కాస్త మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో మనం పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకుందాం. తర్వాత ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మనము ఉప్పు నిమ్మరసం వేసుకొని సోక్ చేసుకున్నాం కదా, అప్పుడు సాల్ట్ ఉంటుంది. ఇందులోనే one and half teaspoon కారం వేసుకోవాలి. మీకు ఈ హరియాలి చికెన్ గ్రీన్ కలర్లో కావాలంటే ఇక్కడ కారం స్కిప్ చేసి మనం చేయబోయే మసాలాలో గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ ధనియా పౌడరు, అలాగే వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి వీటిని బాగా కలుపుకుందాం. ఇందులో రెండు మూడు చెంచాల పెరుగుని మిక్స్ చేసి వేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల పెరుగు విరగకుండా ఉంటుంది, అలాగే చికెన్ జ్యూసీగా వస్తుంది. లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ ఇందులో కుక్ చేసుకుందాం. తర్వాత మనం పక్కన ఒక చిన్న ప్రిపరేషన్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పుదీనా, ఒక కప్పు కొత్తిమీర, four to five green chillies వేసుకోవాలి. మనం అక్కడ కారం స్కిప్ చేసేసి ఇక్కడ గ్రీన్ చిల్లీస్ని పెంచుకోవాలి. అప్పుడు హరియాలి చికెన్ అనేది గ్రీన్ కలర్లో వస్తుంది. వీటిని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని చికెన్లో వేసుకుందామండి.
కొంచెం వాటర్ కూడా అందులో కలిపి వేసుకుందాం. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చికెన్ మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. చికెన్ పూర్తిగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే అండి. ఒకసారి చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూసారు కదా, చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. మనం రెగ్యులర్గా చేసుకునే చికెన్ కాకుండా ఈసారి కొత్తగా ఇలా ట్రై చేసి చూడండి. ఈ చికెన్ అన్నంలో కానీ అలాగే చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.